అందరికీ నమస్కారం. Welcome to our channel. కొన్ని విషయాలు ఆలోచించినప్పుడు చాలా తృప్తిగా ఉంటుందండి, చాలా ఆనందంగా అనిపిస్తుంది. మనం చేస్తున్న పోరాటాలకు ఫలితాలు వస్తున్నాయన్న తృప్తి కలుగుతుందండి. మూడు విషయాల్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజలను గెలిపించారు. ప్రజల కోసం మా వాళ్ళు చేసిన పోరాటం అద్వితీయమండి, అది అమోఘం. అసలు ప్రతిపక్షంలో ఉన్నాము, కేసులు పెట్టించుకుంటున్నాము, లేకపోతే మన ఆర్థిక మూలాలకు దెబ్బ కొడుతున్నారని అవి ఏమీ ఆలోచించకుండా ప్రజల కోసం పోరాడదామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి ముఖ్యంగా కార్యకర్తలు వాళ్ళు చూపించిన చొరవ అసలు అభినందనీయం. అది ఒక చిన్న మాటతోనో ఒక పొగడ్తతోనో చెప్తే సరిపోదండి. మరి ముఖ్యంగా ఈ మూడు నెలలుగా చూస్తే కూటమికి ఈ మూడు విషయాల్లో మాత్రం అసలు బాగా చెడ్డ పేరు వచ్చిందండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మెడలు వంచి వాళ్ళకు బుద్ధి చెప్పింది. మొదటిది పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే ఎన్నో వేల లక్షల ప్రాణాలు కాపాడవచ్చు, భవిష్యత్తులో పేదవాడి ప్రాణానికి భరోసా ఉంటుంది అని చెప్పేసి ఎంతో ఆలోచించి వారు పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ ఇచ్చి ఐదు పూర్తి చేసి వాటి తరగతులు కూడా రెండేళ్ళు ఆల్రెడీ జరిగాయి. ఇంకా రెండు మెడికల్ కాలేజీలు పులివెందుల, ఇంకొకటి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ప్రారంభానికి రెడీగా ఉన్న దాన్ని కూడా ప్రారంభించకుండా ఆపేశారు వీళ్ళు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే చాలా రాష్ట్రాల్లో అది బెడిసి కొట్టింది. ఏ రాష్ట్రంలో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదండి. చంద్రబాబు సొంత మనుషులకి లాభం చేకూర్చాలన్న ఉద్దేశంతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే కోటి సంతకాల సేకరణ విజయవంతంగా కోటి నాలుగు లక్షల సంతకాల సేకరణ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే మాట చెప్పారు, ఎవడైనా ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని వస్తే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళను జైలుకు పంపిస్తామని చెప్పేసి తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని. ఒకరు ఎవరో వేశారు, కిమ్సో ఎవరో వేశారు, వేసిన తర్వాత అది ఎవరో డాక్టర్ వేసాడు, మేము కాదని చెప్పేసి వాళ్ళు జారుకున్నారు. ఇప్పుడు నారాయణకు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, లేకపోతే గీతంస్ వాళ్ళు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ కలిగిన వాళ్ళు, వాళ్ళు ఎందుకు వేయట్లేదండి? ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఇది ప్రజలకు మంచిది కాదు, వేస్తే మనం కూడా ప్రజలలో మనం ఎత్తిపోతాము, మన మీద వాళ్ళకు అసహ్య భావం వస్తుంది, వద్దు అని చెప్పేసి వాళ్ళు కూడా అసలు సైలెంట్ అయిపోయారు. ఇక రెండవది వస్తే అండి, Google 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 data center అన్నారు. మనం అప్రమత్తంగా లేకపోయినంటే, సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్రమత్తంగా లేకపోయింటే ఆ క్రెడిట్ మొత్తం అబ్బా కొడుకులు ఈజీగా ఈజీగా మంచినీళ్ళు తాగినంత ఈజీగా ఆ క్రెడిట్ని దొబ్బేసేవాళ్ళు. కానీ మనం ఘంటాపదంగా చెప్పాము, మనం ఆధారాలతో మాట్లాడాము. ఇప్పుడు కూడా నేను చెప్తానండి, G O M S number sixty six, G O M S number forty.
అందులో క్లియర్గా ఎక్కడ కూడా గూగుల్ లేదు, గూగుల్తో రాష్ట్రానికి సంబంధమే లేదు, ఒప్పందం లేదని క్లియర్గా ఉంది. దాన్నే మనము పది పదహైదు వీడియోలో చెప్పాము. లాస్ట్ వీక్ సైలెంట్గా ఎవరికి పెద్దగా తెలియకోకుండా అసలు గూగుల్ డేటా సెంటర్ బాధ్యత అదానికే అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో రాయించేసి మమ అంటారు. బయటికి వచ్చేసి చంద్రబాబు కానీ నారా లోకేష్ కానీ ప్రెస్ మీట్ పెట్టి లేదండి గూగుల్కి ఏం సంబంధం లేదు రాష్ట్రానికి, మొత్తం అదాని వాళ్ళే చూసుకుంటారు, మేము ఆల్రెడీ అక్టోబర్లోనే జీవో ఎంఎస్ నెంబర్ ఫార్టీలోనే మేము మెన్షన్ చేసినట్లు అదాని వాళ్ళకి మేము నాలుగు వందల ఎనభై ఎకరాలు భూములు ఇచ్చాము, ఇంకా వాళ్ళు నూట డెబ్బై ఎకరాలు కావాలంటున్నారు, దాన్ని నిర్ణయం తీసుకుంటాము మా మంత్రివర్గ సమావేశంలో క్యాబినెట్ మీటింగ్లోని చెప్పొచ్చు కదండి. నోరే తెరవరు. ఎందుకంటే ప్రజల్లోకి ఎక్కించేసాం ఎక్కించేసాం గూగుల్ తెచ్చింది నారా లోకేష్ని ఎక్కించేసామని చెప్పడానికి ట్రై చేశారు. కానీ ఆ డేటా సెంటర్ అనేది రాష్ట్రానికి వస్తుందన్నా, అక్కడ కార్యక్రమాలు మొదలు పెడుతున్నారన్నా, లేకపోతే ఎవరికైనా ఉపాధి కలుగుతుందన్నా, రాష్ట్రానికి ఆదాయం వస్తుందన్నా మొత్తం కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి గారండి. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి బలంగా మనం చెప్పగలిగాం. వాళ్ళు సమాధానం చెప్పలేక పారిపోయారు ఈ ఎల్లో బ్యాచ్ అండ్ జన సైనికులు. ఇక మూడవదండి, ఇది సూపర్ డూపర్ సక్సెస్. ఇది మూడవది ఏంటంటే, ఇది నేను మళ్ళీ ప్రజల మనోభావాల మీద ముడిపడ్డ అంశం అండి ఇది. కాబట్టి దీనిపైన మరింతగా పోరాటం చేసి నేనే దాదాపు యాభై వీడియోలు చేసింటానేమో అండి లడ్డు పైన. మూడవది తిరుమల లడ్డు. తిరుమల లడ్డు విషయంలో బొక్క బోర్లా పడ్డది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు అనాలోచితంగా మాట్లాడిన మాటలకి ఈరోజు మూల్యం చెల్లించుకుంటోంది ఈ కూటమి ప్రభుత్వం. అసలు ఏదో హిందూయిజాన్ని నాశనం చేయాలని, అసలు హిందూ మతం మీద ఏదో చేయాలని, హిందువుల మనోభావాలని ఎవరో ఏదో చేస్తే అండి, అది కూడా ఆ ఘీ వచ్చింది కూడా వీళ్ళ హయాంలో. కల్తీ జరిగిండేది ఒకవేళ జరిగింటే వీళ్ళ హయాంలో, మాకు సంబంధమే లేదు. సిట్టు కూడా అదే చెప్తుంది, చార్జ్ షీట్లో అదే ఉంది. రేపొద్దున ఎవడైనా నెయ్యికి బదులు పామాయిల్ వాడారా ఇంకోటి వాడారా అనేది కోర్టు నిర్ణయిస్తుంది. అలా వచ్చినా కానీ వాడెవడో డబ్బులపైన ఆశతో, వాడు కూడా హిందువే, పొమిల్ జైన్ విపిన్ జైన్ అనే వాళ్ళపైన ఈ ఆరోపణలన్నీ వస్తున్నాయి. వాళ్ళు షిర్డీ సాయిబాబా గుడిలో కూడా వాళ్ళు నెయ్యిని సప్లై చేశారు, అక్కడ కూడా కల్తీ చేశారన్నది ఈనాడు వాడే రాశాడు. మరి అక్కడ ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందండి? అక్కడ ఏదైనా మేము వెళ్ళి రాజకీయాలు చేసామా? సో అక్కడ కూడా క్లియర్గా వాళ్ళు కల్తీ చేసిన నెయ్యి సప్లై చేశారని వార్తలు వస్తున్నాయి. మరి వాళ్ళు హిందువులే కదండి, హిందువులే హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని చూసారా? జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు గోడల మధ్య వారు నమ్మే విశ్వాసాన్ని బూచిగా చూపిస్తూ ఇలా అయితే మనం హిందువులను రెచ్చగొట్టచ్చు అన్న ఏకైక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు పన్నిన పన్నాగం అది బ్యాక్ ఫైర్ అయ్యి ఇప్పుడు ఎలా అయిందంటే కక్కలేక మింగలేక వాళ్ళు ఏం చెప్పాలని అర్థం కాని పరిస్థితిలో సైలెంట్ అయిపోయారు. ఇది ఘోరమైన దెబ్బ అండి కూటమికి మాత్రం ఈ లడ్డు విషయం ఘోరమైన దెబ్బ. లాస్ట్కు అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళ మెడకే ఈ ఉచ్చు బిగిసింది.
హెరిటేజ్ వచ్చే లోపల చంద్రబాబు నాయుడు ఇంకా విక్టిమ్ కార్డు, ఇంకా ఏడవడం ఒక్కటే తక్కువ అసెంబ్లీలో. కానీ ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఈ సందర్భంగా వ్యక్తిగతంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను అండి. పోరాటాలు ఎలా చేయాలి అన్నది ఈ మూడు నెలల కాలంలో మనం మరొకసారి నిరూపించాం. ఇంకా ఎన్నో విషయాలండి. ప్రశ్నించిన రాంబాబు గారిని అరెస్ట్ చేయడము, వాళ్ళ ఇంటిపైన ఈ పెట్రోల్ బాంబులేసి మహిళల్ని పిల్లల్ని సజీవ దహనం చేయాలని చూడడము, అలాగే జోగి రమేష్ గారి ఇంటిపైన పెట్రోల్ బాంబులేసి ఇంట్లో జోగి రమేష్ గారి తండ్రి గారు ఉంటే వారిని సజీవ దహనం చేయాలని ప్లాన్ చేయడము, ఇవన్నీ కూడా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుందండి కూటమి పైన. ఎందుకంటే వాళ్ళు చెప్పినవి ప్రతి ఒక్కటి అబద్ధాలు అని మనం ప్రూవ్ చేసామండి. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అన్నారు, అది అబద్ధమని ప్రూవ్ చేసాం. అలాగే ఏదో వైజాగ్లో డ్రగ్స్ దొరికాయి అన్నారు, అది అబద్ధమని ప్రూవ్ చేసాం. ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఉన్న పెయింటింగ్లు తీసేసి కొత్త పెయింటింగ్లు వేయడానికంటే వాళ్ళే అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, నూట ముప్పై ఐదు కోట్లు ఉన్న పెయింట్లు తీసి కొత్త పెయింట్లు వేయడానికి ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖర్చు చేసిందని వాళ్ళే అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ముప్పై ఐదు వేల మంది అమ్మాయిలు హ్యూమన్ ట్రాఫికింగ్ ద్వారా మిస్ అయ్యారా అంటే లేదు, నలభై ఆరు మంది మిస్ అయ్యారు, ముప్పై ఐదు కేసులు రిజిస్టర్ అయ్యాయని అది కూడా వాళ్ళే అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తున్నామని చెప్పేసి ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మళ్ళీ వాళ్ళే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. And also block chain technology use చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు నేను ఏదో కొత్తగా టెక్నాలజీ ఇచ్చానని చెప్తున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బ్లాక్ చైన్ టెక్నాలజీ యూజ్ చేయాలని చెప్పేసి సూచించారు. ఇలా ప్రతి ఒక్కటి అండి, ప్రతి ఒక్కటి వాళ్ళు ఏవైతే ఆరోపణలు చేశారో అవన్నీ కూడా నీటి మీద రాతలు, నీటిపైన బుడగలు అన్నవి తేలిపోయాయండి. నాకు సంతోషంగా అనిపించేది ఏంటంటే, ఈ విషయం నేను ఖచ్చితంగా చెప్పి తీరాలండి. నేను మన యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మన పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి అంటే వెటకారంగా ఫోన్ చేసి, ఇప్పుడు ఎవడు చూస్తాడు ప్రదీప్ రోజు నువ్వు వీడియోలు చేస్తే నీ వీడియోలు ఎవడు చూస్తాడు, ఇంకా నాకంటే తప్పదు కాబట్టి నేను చూస్తున్నా, మూడు రోజులు ఒకటి వారానికి ఒకటి చేయి, అవన్నీ చక్కర్లు కొట్టుకుంటూ వస్తాయి అన్నాడు. అంటే మనం మంచిగా చెప్పేవాళ్ళు ఉంటారు, మనం అది అర్థం చేసుకుంటాం. వెటకారంగా లేకపోతే ఎత్తగొట్టినట్టు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. మనమేమంత చిన్నపిల్లలం కాదు కదా, మన పార్టీకి సంబంధించిన వాళ్ళే, పేర్లు వద్దులే కానీ అంటే నేను చెప్పాను, సరేలే అబ్బా ఏదో నాకు తెలిసింది చేస్తున్నానులే, నువ్వు టాలెంటెడ్ కదా. ఒక సంవత్సరం రెండేళ్ల తర్వాత అదే క్యాండిడేట్ ఫోన్ చేసి, ప్రదీప్ నేను ఛానల్ పెట్టాలనుకుంటున్నాను, ఇట్లా పెట్టేసి ఒక మనిషిని పంపించేసి జనాల దగ్గరికి వెళ్తే బాగా పబ్లిసిటీ వస్తుంది కదా, చేయండి అబ్బా మీ ఇష్టము, all the best to you అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు మనం ఏం చేసామో అదే ఫాలో చేస్తున్నారు. అంటే మనం ఏదైతే చెప్పాలనుకున్నామో ఇట్లా చెప్తే అందరికీ తెలుస్తుందని వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఇంకా మనం ఎవరిని ఏం తిట్టాల్సిన అవసరం లేదండి. మనము we set an example and అందరూ ఫాలో అవుతారు. ఎందుకంటే మనం చేసే పనిలో నిజాయితీ ఉంది, మనం చేసే పనిలో తప్పు లేదు. మనం ఏదో ఆశించి డబ్బులు ఆశించో లేకపోతే పేరు హోదా ఆశించి మనం చేయట్లేదు, హోల్ హార్టెడ్గా చేస్తున్నాం. నాకు తృప్తిగా అనిపించేది కూడా అదే అండి. మనం చేసే పనిని చూసి ఇప్పుడు చాలామంది నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు, పిల్లలు వాళ్ళంతా కూడా మేము చేస్తామన్నా ఇట్లా చేస్తాం ఇట్లా చేస్తామంటే మనం గైడెన్స్ ఇస్తున్నాం. అండ్ ఇంతకుముందు మనల్ని ఎత్తగొట్టాలని చూసి మన పార్టీ వాళ్ళే నవ్వుకోవాలని చూసిన వాళ్ళు కూడా ఇప్పుడు మనల్ని ఫాలో అవుతున్నారు.
సంతోషం, వెరీ హ్యాపీ. అందరం కూడా మనం కష్టపడి పనిచేసేది ప్రజలకు వాస్తవాలు చెప్పాలని. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మళ్ళీ ప్రజలకు మంచి జరుగుతుందని మేము బలంగా విశ్వసిస్తున్నాం. అది ఎప్పుడు ఇప్పుడు కాదండి, నేను డే వన్ నుంచి నా ఛానల్ పెట్టినప్పటి నుంచి నేను అదే మాట మీద ఉన్నాను. మనం మాట మార్చే టైపు కాదు. ఎందుకంటే మన నాయకుడు మనకిచ్చిన గొప్ప వరం ఏంటంటే ఆయన పరిపాలన. తప్పులు జరిగింటాయండి, అన్ని ప్రభుత్వాల్లో తప్పులు జరుగుతాయి. మనం ఒకటి అనుకుంటే అది ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఐదు కోట్ల మందికి అది రీచ్ అవ్వాలంటే చాలా కష్టం. కానీ ఎంతో పారదర్శకంగా ప్రతి ఒక్కరికి మనం చేసే మంచి అందాలని చెప్పేసి తపన పడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారండి. ఆ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టేవారే ఉండరు. అందులో జగన్మోహన్ రెడ్డి గారికి కాంపిటీషన్ కూడా లేదండి. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇది నేను ఆనెస్ట్గా చెప్పగలను, ఏ ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంత తపన పడినారు పేద ప్రజలకు మంచి చేయాలని. గుండెల మీద చేసుకొని చెప్తా. ఈసారి వచ్చినామా తెలుసు కదండి, ఇప్పుడు ఇంకా అనుభవం వచ్చింది కదా, ఈసారి వచ్చినామా టోటల్గా డిఫరెంట్ ఉంటుంది. పోరాటాలు చేస్తూనే ఉంటాం. పోరాటాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొత్త కాదు. పోరాటాలతోనే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టారు. పోరాటాలతోనే ప్రస్థానాన్ని కొనసాగించారు. పోరాటాలు చేస్తూనే ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు మళ్ళీ కూడా పోరాడుతున్నాం. అఫ్కోర్స్ వాళ్ళు చెప్పిన అబద్ధాలని ప్రజలు విశ్వసించారు. అండ్ ఆల్సో ఇంకొక వీడియో చేస్తానండి. మన ఆల్రెడీ మళ్ళీ ఇది ఈ ఎలక్షన్స్ ఓటింగ్ సిస్టమ్ గురించి మళ్ళీ మళ్ళీ రద్దు రద్దాంతం మొదలైంది. దాని గురించి ఇంకో వీడియో చేస్తాను. బట్ ప్రతి ఒక్కరికి ఎవరైతే కష్టపడి ఈ పోరాటంలో పాలు పంచుకున్నారో వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్.